Hi everyone, welcome to Helping Hands Gracious Givers. మ్యారేజ్లో ఫుడ్ అనేది చాలా ఉండిపోయింది. సో ఆల్మోస్ట్ 12 అవుతుంది మేము అదంతా గ్యాదర్ చేసుకొని తీసుకొని వెళ్ళేపాటికి. ఫస్ట్ ఏమో డాగ్స్ అనేది రెడీగా ఉన్నాయి, అదొకటి భయం వేసింది. నెక్స్ట్ వచ్చేసి ఈ టైంలో ఫుడ్ తినడానికి ఎవరైనా ఉంటారా అనేది కూడా భయం వేసింది. ఆల్మోస్ట్ తినేసి పడుకుంటారు కదా అనుకున్నాము. ఇంకా మేము ఒక 2-3 ప్లేసెస్కి అలా వెళ్ళి చూసాము. సో మేము అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళు అసలు ఫుడ్ అనేది తినలేదు, పాపం అంతే ప్లాట్ఫామ్ మీద నిద్రపోతున్నారు. ఇంకా మేము ఒకళ్ళిద్దరిని లేపాము, ఫుడ్ ఉంది తీసుకుంటారా అని. ఇంకా వాళ్ళే ఇంకా అందరూ చూసి ఆల్మోస్ట్ అందరూ వచ్చి తిన్నారనమాట. చాలా ఆకలితో ఉన్నారు. అది చూస్తే నిజంగా చాలా బాధ అనిపించింది మాకైతే. ఇంకా ఫుడ్ అనేది డస్ట్బిన్లో వేయడానికి ఎంతోసేపు పట్టదు. బట్ మీరు వెళ్ళలేకపోయినా దగ్గరలో ఉన్న ఆర్ఫన్స్ కన్నా కాల్ చేయండి, వాళ్ళన్నా వచ్చి గ్యాదర్ చేసుకొని తీసుకొని వెళ్తారు. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది రోడ్ సైడ్ ఉన్నారు, తిండి లేక ఎంతో పస్తులు ఉండి పాపం పడుకున్న రోజులు కూడా ఉండే ఉండుంటాయి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఫుడ్ తీసుకొని వెళ్ళి పెట్టడం. అక్కడైతే కొన్ని చోట్ల లైట్స్ కూడా లేవన్నమాట. ఇంకొక అన్న ఉంటే ఆటో లైట్ వేయించుకున్నాము, మా బైక్ లైట్ సరిపోలేదు. ఇంకా ఆటో లైట్ కూడా సపోర్ట్ తీసుకొని ఫుడ్ అనేది సర్వ్ చేసాము. అండ్ అలానే అక్కడ ఉన్న మంది చాలామంది ఉన్నారు, ఒక 70 to 80 members ఉన్నారు. మేము ఎందుకంటే 2-3 ప్లేసెస్ తిరిగాం కాబట్టి. సో వాళ్ళందరూ వాళ్ళంతటా వాళ్ళే పాపం లైన్లో నుంచొని ప్లేట్స్ తీసుకొని వాళ్ళే తింటున్నారు పెట్టించుకొని. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. తినొచ్చేసి పాపం అక్కడ షాప్ ముందు ఉంది. ఫస్ట్ ఒకసారి పెట్టించుకుంది, నెక్స్ట్ రావాలా వద్దా అని పాపం భయం భయంతో చూస్తుంది. ఏం పర్లేదు రండి తినండి, ఫుడ్ చాలానే ఉందంటే పాపం వచ్చింది. చాలా ఆకలితో ఉంది. మాకైతే ఎన్నో డేస్ అయ్యింది తిని అనిపించింది. సో మాకైతే ఇదే హ్యాపీనెస్ అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాపీనెస్. మాకైతే ఇలా సర్వ్ చేయటం అనేది హ్యాపీగా అనిపించింది. వాళ్ళు అలా తింటుంటే మాకు చాలా ఫస్ట్ బాధగా కూడా ఉంది, ఎన్నో డేస్ నుంచి ఫుడ్ లేని వాళ్ళ లాగా అనిపించింది. కొన్ని ప్లేసెస్లో మేము ఫుడ్ తీసుకొని వెళ్ళినప్పుడు అక్కడ అసలు ఆల్మోస్ట్ లైట్స్ కూడా లేవన్నమాట.
So thank you.
So much అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. So once again happy wedding anniversary Dilip garu and Prashanti Kumari. Please do subscribe my channel.